Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి నీట్ ఆల్ ఇండియా కోటాల స్ట్రే వేకెన్సీ రౌండ్కి ఎన్ని సీట్లు మిగిలాయి అనేది సీట్ మ్యాట్రిక్స్ ఇచ్చారు. MBBS సీట్లు నియర్లీ ఫిఫ్టీ నైన్ సీట్స్ మిగిలాయి, BDS థర్టీ సిక్స్ సీట్స్ మిగిలాయి. ఒకసారి మీకు చూస్తాను ఎలా కౌంట్ చేసుకోవాలి ఎలా అనేది మీకు ఒకసారి చూపిస్తాను. సో ఎవరన్నా సీట్ రాని వాళ్ళు ఉంటే దీనికి కండిషన్ ఏంటంటే, మెయిన్ కండిషన్ ఎక్కడ సీట్ వచ్చి ఉండొద్దు స్ట్రే వేకెన్సీ రౌండ్లో. ఇది ఓకేనా? ఇది అప్గ్రేడ్ కోసం కాదు, సీట్ రాని వాళ్ళ కోసమే అనమాట. ఓకే, ఎక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ MBBS మీకు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ లీస్ట్ ప్రైవేట్ కాలేజీ ఏదో ఒక ప్రైవేట్ కాలేజీలో వచ్చింది అనుకోండి. అరే ఎయిమ్స్లో సీట్ మిగిలింది కదా, ఆంధ్ర మెడికల్ కాలేజ్లో సీట్ మ్యాట్రిక్స్లో ఒకటి ఉంది కదా, నేను దానికి అప్లై చేసుకోవచ్చా అంటే అలా కుదరదు. సీట్ మ్యాట్రిక్ ఇది స్ట్రే వేకెన్సీ రౌండ్ అంటే ఏంటి అంటే ఎక్కడ సీటు వచ్చి ఉండొద్దు, MBBS సీట్ ఎక్కడ వచ్చి ఉండొద్దు అనమాట. అప్పుడే మీరు స్ట్రే వేకెన్సీకి ఎలిజిబుల్ అవుతారు. ఇంకొకటి, సీట్ వచ్చిందా ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సింది, వేరే ఆప్షన్ లేదు ఇక్కడ. మీరు ఒకవేళ జాయిన్ అవ్వలేరు అనుకోండి, మిమ్మల్ని బ్లాక్ చేస్తారు, పెనాల్టీ తీసుకుంటారు. సో ఇది రూల్. సో మేము ఖచ్చితంగా జాయిన్ అవుతాం ఆల్ ఇండియా కోటాలో ఏ కాలేజ్ ఇక్కడ ఉన్న కాలేజీలో ఏది వచ్చినా మేము చాలా అస్సాం, ఓకే, అండమాన్ నికోబార్ ఎక్కడున్నా మేము వెళ్తాము అని అనుకుంటే దీ దీని మీద Web options పెట్టుకోండి. రిజిస్ట్రేషన్స్ స్టార్ట్ అయ్యాయి, ఆల్రెడీ ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి all India quota stray vacancy round కోసం. దీన్ని ఎలా ఇస్తారు అంటే మెరిట్ లిస్టే, మళ్ళీ మార్క్స్ సేమ్. ఒక ఒక వెయ్యి మంది అప్లై చేస్తున్నారు అనుకోండి, ఉన్న యాభై తొమ్మిది సీట్లకు వెయ్యి మంది అప్లై చేసుకున్నారు అనుకోండి, అందులో మంచి మార్కులు వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఓకేనా? అలా అంటే మార్క్ అన్ని అన్నీ ఉంటాయి మళ్ళీ రూల్స్, అంతేగాని సపరేట్గా ఏం సపరేట్ రూల్స్ ఏమి ఉండదు. ఒకటే ఒక రూల్ ఏంటంటే మీకు సీట్ వచ్చి ఉండొద్దు, ఎక్కడ వచ్చి ఉండరాదు. ఓకే, అది రూల్. ఒకసారి మీకు చూపిస్తాను. ఎంసీసీలో ఎక్కడ చూడాలి అంటే seat matrix stray round U G two thousand twenty five అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు వెరీ క్లియర్గా. ఇవి టెన్ పేజెస్ ఉంది, నియర్లీ టెన్ పేజెస్ ఉంది. ఎన్ని సీట్లు మిగిలాయో ఒకసారి చెప్తాను. అండమాన్ అండ్ నికోబార్ లోపల ఆల్ ఇండియా కోటా అనేవి, ఆల్ ఇండియా కోటాలు అంటే మనకు తెలుసు కదా, ఎయిమ్స్, జిప్మర్, తర్వాత గవర్నమెంట్ కాలేజెస్, డీమ్డ్, ఇవే కదా. ఓకే, మనకున్నాయి. సో ఆల్ ఇండియా కోటాలు ఏది వచ్చినా బెటరే, ఎక్సెప్ట్ డీమ్డ్, మిగతా ఏది వచ్చినా బెటరే. డీమ్డ్ అంటే ఎక్కువ డబ్బులు కదా, ఏ కాలేజ్ అయినా బ్రాండెడే, నో డౌట్. ఓకే, ఆ అండమాన్ అండ్ నికోబార్లో ఎన్ని ఉన్నాయి M B B S one. Okay, category వైజ్గా క్లియర్గా ఇచ్చారు చూడండి టోటల్ సీట్స్ ఇవన్నీ. ఓకే, ఆంధ్రప్రదేశ్లో ఎయిమ్స్ మంగళగిరిలో వన్ ఉంది, బీసీపీహెచ్ అంటే వన్ సీట్ ఉంది. ఓకే, ఆంధ్రప్రదేశ్లోనే గీతం ఇన్స్టిట్యూట్ మెడికల్ సైన్సెస్లో సిక్స్ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్, ఇది డీమ్డ్ క్లియర్ ఇక్కడ ఇచ్చారు చూడండి, ఇది open quota, all India quota అని ఇచ్చారు. Deemed and paid seat quota six ఉన్నాయన్నమాట. ఇది కొద్దిమంది ప్రిఫర్ చేస్తారు, చూసుకోండి ఒకసారి. మేము తిరిగాం సార్ లీస్ట్ ప్రైవేట్ కాలేజ్ కన్నా ఇది బెటరా అంటే కొద్దిమంది ప్రిఫర్ చేస్తారు. మీ కన్వీనియంట్గా మేనేజ్మెంట్ కోటాకు వెళ్తుంటే ఫెసిలిటీస్ గురించి తెలుసుకొని మీరు డిసైడ్ అవ్వండి, ఎందుకంటే డబ్బులతో కూడుకున్న విషయం అది. Andhra Pradesh G M C Rajamahendravaram all India quota ఎన్ని ఉన్నాయి? ఒకటి ఉంది S C. Andhra Pradesh government dental college, ఇది BDS, BDS ఎన్ని ఉన్నాయి? వన్ ఉంది. Okay, Andhra Pradesh government dental college B D S three ఉన్నాయి, ఆల్ ఇండియా కోటాలని త్రీ ఉన్నాయి. Okay, government dental college and hospital Vijayawada, okay ఆంధ్రప్రదేశ్లోనే ఇక్కడ ఇచ్చారు వెరీ క్లియర్గా. అక్కడ సీట్ ఎన్ని ఉన్నాయి? ఒకటి ఉంది. అన్ని మిక్స్డ్, ఇది MBBS, BDS, BSc నర్సింగ్ది. ఆంధ్రప్రదేశ్లోనే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఏలూరు లోపల MBBS వన్ ఉంది. Andhra Pradesh government medical college Eluru one, okay all India కోటాల. Government dental college RIMS Kadapa B D S ఎన్ని ఉన్నాయి? టూ ఉన్నాయి. Okay, govt dental college RIMS Kadapa, okay B D S category wise ఇచ్చారు ఇక్కడ, బీసీ టూ, ఈడబ్ల్యూఎస్ వన్ అలా అనమాట. Govt dental college RIMS four B D S. Okay, govt dental college RIMS same same college S C two ఉన్నాయి. ఓకే, సేమ్ రిమ్స్ ఎన్ని ఉన్నాయి? ఎస్టీ వన్ ఉంది. ఓకే, BDS ఇవన్నీ. Okay, next govt medical college Vizianagaram, okay ఇది MBBS ఎన్ని ఉన్నాయి? వన్ ఉంది. Okay, govt medical college Vizianagaram same S C one ఉంది. గుంటూరు మెడికల్ కాలేజ్ త్రీ ఉన్నాయి. గుంటూరు మెడికల్ కాలేజ్ త్రీ ఉన్నాయి. Okay, three M B B S seats, B C three ఉన్నాయి. Next Guntur medical college, okay ఇది ఎస్టీ వన్ ఉంది. కర్నూలు మెడికల్ కాలేజ్ వచ్చేసి వన్. ఓకే, రిమ్స్ శ్రీకాకుళం వచ్చేసి MBBS వన్ ఉంది. RIMS Srikakulam same S C one. Okay, Siddhartha medical college one and S V SVIMS Sri Padmavathi medical college వచ్చేసి వన్. ఇవన్నీ ఆంధ్రప్రదేశ్లోనే. నెక్స్ట్ అరుణాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్ డైరెక్ట్ అరుణాచల్ ప్రదేశ్ కూడా మేము పంపించాలనుకుంటున్నాం సార్, మాకు అవైల్ పాసిబిలిటీ ఉందా అంటే చూడండి MBBS ఇది ఆల్ ఇండియా కోటాల ఎంత ఓపీ నెంబర్ టూ ఉన్నాయి. ఓకే, బీసీ త్రీ ఉన్నాయి అరుణాచల్ ప్రదేశ్. నెక్స్ట్ అస్సాం ఎయిమ్స్, అస్సాం ఎయిమ్స్ గౌహతిలా B C three, O P number one, S T one ఇలా ఉన్నది. Next Assam medical college, okay S C one ఉంది. నెక్స్ట్ అస్సాంలోనే అస్సాంలోనే దుబ్రి మెడికల్ కాలేజ్ వచ్చేసి టూ ఉన్నది. ఓకే, ఇలా చూసుకోండి Assam S T one. E S I C medical college, E S I C medical college ఎన్ని MBBS సీట్సే వన్. ఓకే, గవర్నమెంట్ అస్సాం లోపల government dental college one, B C one, O P two, S C two అనమాట. ఇలా ఉన్నాయి చూడండి, ఒక్కసారి చూసుకోండి ఇది. ఓకే, మనకు టెన్ ఉంది, అయిపోతుంది ఒక five minutes. Government Assam government dental college సిల్చార్ల B C one, okay same E W S one. Next O P number one B D S, B D S seats ఇవన్నీ. ఓకే, ఇది BDS ఎస్సీ వన్ అస్సాం లోపల.
Okay, B S T one. Next Assam లోపలనే గువాహటి మెడికల్ కాలేజ్ వచ్చేసి వన్. మీరు ఏం చేయండి అంటే అస్సాం స్టేట్ ఈ కాలేజ్ ఎక్కడుందో చూసుకోండి, అప్లై చేసుకోవాలంటే చేసుకోండి. రాదేమో కదా సార్, మార్క్స్ తక్కువనేమో కదా అని ఆలోచించకండి. అసలు ఇంతవరకు సీట్లు మిగులుతాయనే లేదు. ఏమని చెప్తారు అందరూ అంటే సీట్స్ అసలు మిగలవనే చెప్తారు. బట్ అయినా ఇన్ని సీట్స్ మిగిలాయి కదా, అలా పా రాదు అనేది ఉండదు. ట్రై చేయండి, ట్రై చేస్తే తప్పలేదు. వచ్చే వచ్చింది అనుకోండి మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. వచ్చిన తర్వాతనే తెలుస్తుంది, అరే నేను అప్లై చేయకుంటే నేను ఇంత మంచి అవకాశం కోల్పోతుంటే కదా అని అనిపిస్తుంది క్లియర్గా. Next Assam Guwahati medical college M B B S one, same M B B S E W S one, B C one, M B E W S one. Next Assam Lakhimpur medical college M B B S one. Next ఇది ఆల్ ఇండియా కోటానే. Okay, Nalbari medical college O P one B. Next B D S Assam లోపలనే రీజనల్ డెంటల్ కాలేజ్ టూ ఉన్నది. ఓకే, సింపుల్గా చెప్పాలంటే వన్. ఓకే, అస్సాం లోపల. నెక్స్ట్ బీహార్ స్టేట్ లోపల బీహార్లో ఎయిమ్స్, ఎయిమ్స్ పాట్నా, ఎయిమ్స్ పాట్నాలో ఎంబీబీఎస్ చూడండి, open seat quota, open seat quota, open one, S T వాళ్ళకి వన్ అలా ఉంది. ఈఎస్ఐసి మెడికల్ కాలేజ్ ఇది బీహార్ లోపల, ఇదన్నీ బీహార్ లోపల. ఈ బీహార్ లోపల ఎంబీబీఎస్ సీట్లు ఎయిమ్స్లోనేమో వన్ వన్, మిగిలినది టూ వన్ వన్ ఇలా ఉన్నది. ఒకళ్ళు మేము పంపే డెంటల్ కాలేజ్ ఇది, ఇది BDS. ఓకే, సో ఇవి సీట్స్ అండి. నెక్స్ట్ బీహార్లోనే B D S one, B D S one. Okay, next all India quota S C B M B B S one, M B B S one. Jawaharlal Nehru medical college ఇది జవహర్లాల్ నెహ్రూ మెడికల్ కాలేజ్లో ఎస్సీ వన్ ఉంది, ఎస్టీ వన్ ఉంది. సార్ కేటగిరీకి ఒకటో రెండో ఉన్నాయి కదా సార్, అసలు వస్తుందా అని ఆలోచించకండి. ఇంత దూరం జర్నీ చేసినారు కదా, ఆల్రెడీ మా స్టూడెంట్ మా అబ్బాయి కానీ అమ్మాయి కానీ లాంగ్ టర్మ్లో జాయిన్ అయిపోయారు సార్, ఇప్పుడు ఒకటి రెండు సీట్ల కోసం నేను ఈ రిస్క్ చేయడం అవసరమా అని అనుకోకండి. వచ్చింది అనుకోండి, మీరు ఫస్ట్ ఇది డిసైడ్ అవ్వండి. స్టేట్ బీహార్ పంపిస్తారా పంపించరా? పంపించం సార్, ఎంబీబీఎస్ చెయ్యకున్నా సరే కానీ మేము బీహార్ పంపించం, అస్సాం పంపించమంటే నో ఇష్యూ. అరే మాకు తెలిస్తే మేము పంపించే వాళ్ళం కదా, మేము పెట్టేవాళ్ళం కదా అని బాధపడతారని చెప్తున్నా. లాస్ట్ ఇయర్ ఇలానే జరిగింది. అరే మాకు తెలియదు, తెలిస్తే మేము అప్లై చేసేవాళ్ళం కదా అని కొద్దిమంది పేరెంట్స్ అంటారు కాబట్టి చెప్తున్నా. Okay, next M B B S S T one. Okay, బీహార్లో ఎంబీబీఎస్ వన్. ఓకే, బీహార్లోనే ఎంబీబీఎస్ వన్, BDS బీహార్లోనే BDS వన్ ఉంది, ఎంబీబీఎస్ ఓపీ వన్, ఎంబీబీఎస్ ఇది కాలేజ్ చేంజ్ అవుతుంది ఇక్కడ Patna medical college. Next sciences ఇదేంది Vardhaman institute of medical college, కాలేజీని బట్టి ఇచ్చారు, స్టేట్ ఒకటే అందులో కాలేజెస్ ఉంటాయి కదా అలా. మనకు తెలంగాణలో గాంధీ, ఉస్మానియా ఎలానో అలా, అంటే అంత బ్రాండ్ కాదు, ఆ కాలేజెస్ గురించి మీరు తెలుసుకోండి. Next Chhattisgarh, Chhattisgarh all India quota ఎంబీబీఎస్లో one. Okay, Chhattisgarh AIIMS Raipur, AIIMS రాయ్పూర్లో కూడా ఎస్సీపీహెచ్లో వన్ సీట్ మిగిలింది. Okay, Chhattisgarh government medical college all India quota M B B S one. Okay, dental college B D S one, ఛత్తీస్గఢే BDS ఇంకొకటి ఇంకో కాలేజ్లో ఎస్సీ వాళ్ళకి వన్.
సారీ సేమ్ కాలేజే రాయ్పూరే ఒకటి open P H S C one. Next ఛత్తీస్గఢ్లోనే B R K government college M B B S B C వాళ్ళకు టూ ఉంది. నెక్స్ట్ పీటే జేఎన్ఎం మెడికల్ కాలేజ్ వచ్చేసి ఇది కూడా ఛత్తీస్గఢ్ MBBS టూ ఉన్నది. Okay, Delhi AIIMS New Delhi M B B S B C P H one open seat quota, ఒక్కసారి చూసుకోండి క్లియర్గా. ఆ next Delhi AIIMS Delhi M B B S O P P H one open quota ఇది. ఓకే, ఎన్సిటి ఇది ఢిల్లీ ఎన్సిటి స్టేట్ నేమ్ ఇది. College nursing, okay college of nursing ఇది బీఎస్సీ నర్సింగ్. ఇక్కడ నుంచి బీఎస్సీ నర్సింగ్ ఢిల్లీలో బీఎస్సీ నర్సింగ్ వన్. ఇంకొక కాలేజ్ వచ్చేసి ఓపెన్ టూ, ఆ సేమ్ కాలేజ్ ఇది నర్సింగ్, ఓకే టూ ఉంది. నెక్స్ట్ సేమ్ కాలేజ్ ఇది ఓపీపీహెచ్ బి బీఎస్సీ నర్సింగ్ వచ్చేసి one. Okay, next Delhi college of nursing same college B C వాళ్ళకి వన్ ఉంది నర్సింగ్ ఇది college of nursing B S C nursing one. ఓకేనా. Next Delhi college of nursing doctor R M L hospital, ఇది ఇది ఎక్కడంటే ఇది కూడా ఢిల్లీయే. బీఎస్సీ నర్సింగ్కి బీసీ వాళ్ళకు టూ ఉన్నది, బీసీపీహెచ్ వాళ్ళకి వన్ ఉంది. నెక్స్ట్ ఓపెన్ సిక్స్ ఉంది. ఓకే, నెక్స్ట్ ఇది వే ఈ కాలేజ్ ఓపెన్ పిహెచ్ వన్ ఉంది B S C nursing. Next B S C nursing S C వాళ్ళకి టూ ఉంది, ఎస్టీ వాళ్ళకి వన్ ఉంది, అండ్ బీఎస్సీ సేమ్ ఓపీఎన్ఎం వన్ ఉంది. సో ఇలా కా ఇలా సీట్స్ ఉన్నాయి M B B S, B D S and B S C nursing సంబంధించి. ఒక్కసారి మీరు చూసుకొని సీట్స్ తెలిస్తే కొంత కాన్ఫిడెన్స్ వస్తుంది కదా, ఒక్క సీట్ అని ఉంది కదా అని పాయింట్ ఆఫ్ వ్యూలా ఆలోచించి ఈ వీడియో చేశాను. ఒక అప్లై చేయాలి అనుకునే వాళ్ళు చేయండి, కానీ స్టేట్ డిసైడ్ అవ్వండి. వస్తే మాత్రం ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. మళ్ళీ చెప్తున్నా, మీకు ఒక దగ్గర సీట్ వచ్చి ఉంటే, MBBS సీట్ వచ్చి ఉంటే ఇక్కడ MBBSకి ఎలిజిబిలిటీ ఉండదు. ఓకేనా, మీకు స్ట్రే వేకెన్సీ రౌండ్కి ఉండదు అనమాట. అది నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి already stray vacancy round time table ఈరోజు స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. మీరు ఎవరైనా Web options ఇచ్చుకోవాలంటే ఇచ్చుకోండి. ఆల్రెడీ టైం టేబుల్ కూడా మెన్షన్ చేశారు చూడండి. Stray vacancy round, stray vacancy round choice filling ఎప్పటి నుంచి అంటే fifth November to ninth November అని ఇచ్చారు, మీరు పెట్టుకోండి. ఓకే, మనకు రిజల్ట్ వచ్చేసి ట్వెల్త్ నవంబర్ వరకు వచ్చేస్తుంది. ఓకే, ట్వెల్త్ నవంబర్ వరకు రిజల్ట్ వచ్చేస్తుంది. ఇది ఒక news. Next allotted admitted joined candidate list up to round three counselling వరకు అసలు ఎంతమంది జాయిన్ అయ్యారని ఎవరైనా డేటా తీసుకొని దాని గురించి అనలైజ్ చేయాలనుకుంటే మనకు ది వెబ్సైట్లోనే ఉంది. ఇక్కడ ఫోర్టీన్ సిక్స్టీ నైన్ పేజెస్ తోటి ఇచ్చారు మొత్తం. ఇక ఎయిమ్స్ న్యూ ఢిల్లీ ఓకే పేర్లతో సహా ఇచ్చారు, నేమ్స్తో సహా ఆల్ ఇండియా కోటాల ఎవ్రీ ఇన్స్టిట్యూషన్ల నేమ్స్తో సహా ఇచ్చారనమాట. ఓకే, దాదాపు ఫోర్టీన్ సిక్స్టీ నైన్ ఉంది. సార్ ఎయిమ్స్ ఢిల్లీలో ఎంత ఎన్ని ఎన్ని ఫిల్ అయ్యాయి కాలేజ్ వైజ్గా తెలుసుకోవచ్చా అంటే ఇది తెలుసుకోవచ్చు. దీన్ని ఎక్సెల్కి మారిస్తే ఈజీ అవుతుంది. ఒకసారి చూడండి, టోటల్ మనకెన్ని ఇంతవరకు ఇదేంది admitted joint candidate list up to round three వరకు ఇంతవరకు ప్రతి స్టూడెంట్ లిస్ట్ ఇచ్చారు. ఓకేనా my dear students and parents, stray vacancy రౌండ్లో అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా చేసుకోండి, మిస్ మాత్రం చేసుకోకండి opportunity. Stray vacancy long term join అయ్యి సగం ప్రిపరేషన్ అయిపోయి స్ట్రే వేకెన్సీ రౌండ్లో సీట్ వచ్చి దాన్ని క్యాన్సిల్ చేసుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎవ్రీ ఇయర్ నాకైతే టూ టు త్రీ ఎగ్జాంపుల్స్ కనిపిస్తుంటాయి కాబట్టి కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, అప్లై అయితే చేసుకోండి my dear students. All the very best my dear students. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. Thank you for watching.